వరంగల్లో ఉగ్రవాదుల కదలికలు తీవ్ర కలకలం సృష్టించాయి. పట్టణంలో నివసించే జక్రియా అనే వ్యక్తికి పాకిస్తాన్ ఉగ్రవాదులతో లింకులు ఉన్నట్లు ఆరోపణలు వచ్చాయి. ఉగ్రవాదుల కదలికల ప్రచారంతో వరంగల్ వాసులు తీవ్ర భయాందోళనకు గురయ్యారు. జానిపీరీలకు చెందిన జక్రియాకు పాకిస్తాన్ టెర్రరిస్టులతో సంబంధాలు ఉన్నాయని నిఘా వర్గాలు అనుమానిస్తున్నాయి. శ్రీలంకకు వెళ్తుండగా జక్రియాను చెన్నై ఎయిర్పోర్ట్లో పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. కొంతకాలంగా వరంగల్లోని శివనగర్ అండర్ బ్రిడ్జ్ వద్ద జక్రియా బిర్యానీ సెంటర్ నడుపుతున్నట్టు సమాచారం. అతనికి కొన్నాళ్లుగా పాకిస్తాన్ ఉగ్రవాదులతో సంబంధాలు ఉన్నట్లు జోరుగా ప్రచారం సాగుతోంది. వరంగల్లో ఉగ్రవాదుల కదలికల తీవ్ర కలకలం సృష్టించాయి. పట్టణంలో నివసించే జక్రియా అనే వ్యక్తికి పాకిస్తాన్ ఉగ్రవాదులతో లింకులు ఉన్నట్లు ఆరోపణలు వచ్చాయి. ఉగ్రవాదుల కదలికల ప్రచారంతో వరంగల్ వాసులు తీవ్ర భయాందోళనకు గురయ్యారు. జానిపీరీలకు చెందిన జక్రియాకు పాకిస్తాన్ టెర్రరిస్టులతో సంబంధాలు ఉన్నాయని నిఘా వర్గాలు అనుమానిస్తున్నాయి. శ్రీలంకకు వెళ్తుండగా జక్రియాను చెన్నై ఎయిర్పోర్ట్లో పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. కొంతకాలంగా వరంగల్లోని శివనగర్ అండర్ బ్రిడ్జ్ వద్ద జక్రియా బిర్యానీ సెంటర్ నడుపుతున్నట్టు సమాచారం. అతనికి కొన్నేళ్లుగా పాకిస్తాన్ ఉగ్రవాదులతో సంబంధాలు ఉన్నట్ల జోరుగా ప్రచారం సాగుతుంది. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి సుధాకర్ అందిస్తారు. సుధాకర్, చెప్పండి.
వరంగల్ జిల్లాలో ఉగ్రవాదుల సమాచారం తెలియత మాత్రం ఉమ్మడి వరంగల్ జిల్లా మాత్రం ఒక్కసారిగా ఉలిక్కిపడాలనుకోవచ్చు. వరంగల్ జిల్లాకు చెందిన వ్యక్తిని ఈ నెల ఇరవై ఐదున మాత్రము చెన్నై పోలీసులు ఎయిర్పోర్ట్ లో అరెస్ట్ చేయడం జరిగింది. అతనిది పాకిస్తాన్ కు సంబంధించిన ఉగ్రవాదుల సంబంధాల నేపథ్యంలో మాత్రం అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసిన తర్వాత మాత్రం ఒక మూడు రోజులు అతన్ని ఎంక్వైరీ చేయడం జరిగింది. అయితే ఒకటే తెలుసుకోవచ్చు, వరంగల్ జిల్లా కేంద్రంలో సుమారు రెండు సంవత్సరాలు ఒక బిర్యానీ పాయింట్ పెట్టుకొని జీవనం కొనసాగిస్తూ ఉన్న వ్యక్తి ఇంతగానో వరంగల్ జరుగుతున్న మాత్రం పోలీస్ శాఖ అధికారులు అతను పట్టుకో ఎందుకు పట్టుకోలేకపోయారు అంటే అంత నిర్లక్ష్యం వహిస్తున్న మాత్రం ఒక వాయిస్ అయితే మాత్రం వరంగల్ వినబడుతుంది అనుకోవచ్చు. ఏదేమైనా హైదరాబాద్ లో చూసుకున్న మాత్రం తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ తర్వాత రెండవ రాజ్యంగా పేరు గాంచిన వరంగల్ ఇటువంటి సంఘటన నెలకొనడం మాత్రం చాలా కొత్తగా వింతగా అనిపిస్తుంది అనుకోవచ్చు. వరంగల్ పట్టణానికి ఉగ్రవాదుల భయం ఉందని మాత్రం ఒక వరంగల్ మాత్రం ఒక చర్చ కొనసాగుతుంది అనుకోవచ్చు. ఏదేమైనా వరంగల్ చెందిన వ్యక్తి మాత్రము ఇక్కడ వండుకుంటూ సుమారు రెండు అంటే సంవత్సరాల నుంచి రెండు సంవత్సరాల వరకు ఒక బిర్యానీ పాయింట్ పెట్టుకొని జీవనం కొనసాగిన జక్రియా అనే వ్యక్తి మాత్రము శివనగర్ దగ్గర జీవనం కొనసాగిన నేపథ్యము ఇక్కడ నుంచి వెళ్ళి అతను శ్రీలంకకు వెళ్తున్న నేపథ్యంలో మాత్రం చెన్నై చెన్నై ఎయిర్పోర్ట్ లో పోలీసులను పట్టుకోవడం జరిగింది. చెన్నై పోలీసులను పట్టుకొని పూర్తి ఎంక్వైరీ చేసిన తర్వాత మాత్రము ఇతను శ్రీలంకకు వెళ్తున్న నేపథ్యము అక్కడ అంతేకాకుండా పాకిస్తాన్ కు సంబంధించిన కొంతమంది వ్యక్తులతో వీరికి గతంలో సమాచారం ఉండడం మాత్రం తెలిసింది. ఈ నేపథ్యంలోనే పోలీసులను అరెస్ట్ చేసి మాత్రం అతను ఎంక్వైరీ చేసిన నేపథ్యంలో కనబడుతున్న అనుకోవచ్చు సీత.
సుధాకర్, ఈ కేసులో పట్టుకున్న నిందితుడిని జక్రియాని విచారిస్తే ఎలా స్పందిస్తున్నారు?
అంటే గతంలో కూడా ఇతనికి పాకిస్తాన్ కు సంబంధించిన కొంతమంది వ్యక్తుల సంబంధాలు మాత్రం వాయిస్ బయటకు వస్తూనే ఉంది. జక్రియా మాత్రం ఒకటే అంటున్నాడు, అంటే వీళ్ళ ఎంక్వైరీలో జక్రియా ఎటువంటి సమాధానం ఇచ్చడం మాత్రం ఇప్పటికీ బయటకు రాలేదు. కానీ వరంగల్ పట్టణ కేంద్రంలో ఇటువంటి సంఘటన నెలకొన్న మాత్రం అందరికీ కూడా భయాందోళన గురవుతున్నాయి. తెలంగాణలో హైదరాబాద్ తర్వాత హైదరాబాద్ రెండవ రాజధాని పేర్కొన్న వరంగల్ ఇటువంటి సంఘటన నెలకొన్న చాలా వింతగా అనిపిస్తుంది అనుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటికే వరంగల్ ని మాత్రం రాష్ట్ర ప్రభుత్వము రాజధానిగా రెండో రాజధాని తెస్తామని చెప్పి అభివృద్ధి పరంగా ముందుకు నేపథ్యం కనబడుతుంది. ఇప్పటికీ రాజధాని పేరు మీద వరంగల్ కొంచెం అభివృద్ధి దిశగా ముందుకెళ్తుంది. ఈ నేపథ్యంలో ఒక్కసారిగా వరంగల్ ఇటువంటి వ్యక్తి ఇక్కడ జీవనం కొనసాగిస్తూ ఇక్కడికి వెళ్ళడము, అతన్ని చెన్నై పోలీసులు ఎయిర్పోర్ట్ పట్టుకోవడం ద్వారా మాత్రం వరంగల్ ఉమ్మడి వరంగల్ జిల్లా మాత్రం ఒక భయానికి గురవుతుంది. నిజంగానే ఇతను పాకిస్తాన్ చెందిన వారితో సంబంధాలు ఉన్నాయా, లేకపోతే మాత్రం పోలీసులు పట్టుకున్న తర్వాత ఎటువంటి ఆధారాలు బయటకు వస్తాయని మాత్రం ఒక ఆందోళన అనుకోవచ్చు Srilatha.
Okay, thank you Sudhakar.